Mahabharata యుద్ధం జరుగుతున్న ప్రదేశంలో అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ఉత్తరాయణ కాలం కోసం ఎదురు చూస్తూ దాదాపుగా 40 రోజుల పాటు గడిపాడు. ఆ సమయంలో భీష్ముడు ధర్మరాజుకి ఒక రాజ్యానికి రాజుగా ఉన్నప్పుడు అతను పాటించవలసిన ఎన్నో రకాల విషయాలను, అంశాలను వివరించాడు. మొదటిది కోపం. ఈ కోపం అన్ని రకాల అనర్థాలకు కారణం. కోపంతో ఉన్నప్పుడు తీసుకునే నిర్ణయం ఎప్పుడూ సరైనది కాదు. రెండవది, ఏ విషయంలోనైనా సరే ఫలితాన్ని ముందే ఆశించకూడదు. మూడవది, అతిగా నిద్రపోవడం దారిద్ర్యానికి గుర్తు. నాలుగవది, సమయం ఎప్పుడూ మనకి అనుకూలంగా ఉంటుందని చెప్పలేం. ఐదవది, అతి సర్వత్ర వర్జయేత్, అనగా అతి అనేది ఎప్పటికీ మంచిది కాదు. 6, మనసు వెళ్ళిన ప్రతి చోటుకి కళ్ళు వెళ్ళడం వల్లే ఈ లోకంలో పాపాలు పెరిగిపోతున్నాయి. 7, మనకు సంబంధం లేని, ఇష్టం లేని అనుబంధాలకు దూరంగా ఉండడం వల్ల డబ్బును జాగ్రత్తగా కాపాడుకోవచ్చు. 8, మానవులు ఎంత సంపాదించినా పంచినా తరగని నిధి జ్ఞానం. 9, తప్పుగా వాదించే వారిపై విజయం సాధించాలంటే వాస్తవాలు తెలుసుకొని వారికి కళ్ళకు కట్టినట్టు చూపించడం ఉత్తమం. 10, భయం అనేది మనిషి ఎదుగుదలకు అతిపెద్ద ఆటంకం. ఒక మనిషిని ఉన్నత స్థానాల్లో నిలబెట్టేందుకు అవసరమయ్యే అతి ముఖ్యమైన 9 లక్షణాల గురించి ఇలా వివరించాడు. 1, అసత్యం పలుకరాదు. 2, ఆస్తి పంపకాలలో పక్షపాతం వహించరాదు. 3, శరీరాన్ని పరిశుభ్రంగా ఉంచుకున్నట్లే మనసుని స్వచ్ఛంగా ఉంచుకోవాలి. 4, ఎవరి పట్ల శత్రుత్వాన్ని పెంచుకోకూడదు. 5, ప్రతి ఒక్కరితోనూ సౌమ్యంగా, సరళంగా మాట్లాడాలి. 6, అవసరమైన వారికి ఎల్లప్పుడూ మన సహాయాన్ని అందించాలి. 7, క్రోధాన్ని విడిచిపెట్టాలి. 8, ఇతరుల తప్పులను క్షమించగలగాలి. 9, వివాహేతర సంబంధాలు కలిగి ఉండకూడదు. ఇలా భీష్మ పితామహుడు ఉపదేశించిన ధర్మబోధనలు విన్న ధర్మరాజు ఎంతో సంతృప్తి పొందాడు. ఇక తాను వేచి చూస్తున్న ఉత్తరాయణ కాలం రాగానే భీష్ముడు తన శరీరాన్ని వదిలిపెట్టి స్వర్గాన్ని చేరుకున్నాడు. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, అసలు భీష్ముడు ఉత్తరాయణ కాలం వచ్చేంత వరకు ఎందుకని ఎదురు చూశాడని. ఎందుకంటే దక్షిణాయన కాలంలో గనక శరీరాన్ని వదిలిపెడితే మళ్ళీ జన్మిస్తారని భీష్ముడికి తెలుసు. అందుకనే అతను ఉత్తరాయణ కాలం వచ్చేంత వరకు అంపశయ్యపై వేచి ఉన్నాడు.